అబ్బా ముద్దు పెట్టకు, ఫోన్ మాట్లాడుతున్నా. అబ్బా ముద్దు పెట్టకు, ఫోన్ మాట్లాడుతున్నా.
గది ఇప్పుడు మొదలవుద్ది చూడు.
ఏంది చెప్పు మ్యాటర్ ఏంది చెప్పు ఇప్పుడు? ఏంది చెప్పు మ్యాటర్ ఏంది చెప్పు ఇప్పుడు?
ఇష్ట సకుడా నడుమిస్తా నీకే నలుగే పెట్టుకోవా.
వానికోసారి ఫోన్, వానికోసారి ఫోన్.
ఈయన ముద్దు పెడుతున్నాడు బావా ఘోరంగా. ఈయన ముద్దు పెడుతున్నాడు బావా ఘోరంగా.
సకుడా నడుమిస్తా నీకే నలుగే పెట్టుకోవా.
OYO పోతున్నాం, OYO పోతున్నాం.
గుడ్డ వాలుతుంది ఎప్పుడు, గుడ్డ వాలుతుంది ఎప్పుడు.
పెట్టకే ముద్దు, పెట్టకే ముద్దు. పెట్టకు, పెట్టకు. ఈరోజు మ్యాటర్ ఏంటంటే, రీసెంట్గా మా బావ మొన్న నా మీద ఫ్రాంక్ చేసిండు కదా, తాళి కట్టేస్తా పెళ్ళి చేసేసుకుందాం అట్లా ఇట్లంతా చేసిండు. ఈరోజు నేను వాని మీద ఫ్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. ఈరోజు నేను వాని మీద ఫ్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. వాళ్ళ ఫ్రెండ్తో నేను బయటకు వెళ్తున్నా, ఇట్లా సంథింగ్ పార్క్ కానీ ఇట్లా పోతున్నా అని చెప్తాను. వాడి రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం. ఒక్క నిమిషం కాల్ చేస్తా. లేడు వాడు ఇక్కడ, బయటకు పోయిండు.
సరోజా వద్దమ్మా.
ఎత్తురా. హలో హలో హలో,
కనబడతలేదా?
ఎక్కడున్నావు బావా? ఏడున్నావు?
వేరే పిల్ల దగ్గర ఉన్నా.
ఏడా?
వేరే పిల్ల దగ్గర ఉన్నా. ఏంది చెప్పు పనులున్నా. వేరే పిల్ల దగ్గర ఉన్నా. ఏంది చెప్పు పనులున్నా.
ఏం పని? ఆమె రూమ్లో ఉన్నావు ఏంది అమ్మాయితోని? ఆమె రూమ్లో ఉన్నావు ఏంది అమ్మాయితోని? హలో
హలో, ఏంది ఊకే ఏంది?
ఏడున్నావు?
మా పిల్ల దగ్గర ఓయోలు ఉన్నా.
నీ బతుకంతా దెబ్బొచ్చలు ఎత్తుకున్న మొహం ఆడ.
సరే చెప్పు, ఏంది చెప్పు టకనా.
ఏంది ఏడున్నావు అంటే నాకు ఒక విషయం చెప్పాలా? ఏంటి అక్కని చెప్పంటే?
ఉన్నా కానీ ఏంది చెప్పు. వేరే అన్న వాళ్ళ దగ్గర ఉన్నా, ఏంది చెప్పు.
ఇప్పుడే కదరా పిల్లతో ఓయో పోయినా అన్నావు బార్కవ్. ఇప్పుడే కదరా పిల్లతో ఓయో పోయినా అన్నావు బార్కవ్.
ఏ నీ చెప్పి ఏందో.
సర్లే నీకు విషయం చెప్తా.
ఏంది?
మీ ఫ్రెండ్తో బయట పోతున్నా.
మా ఫ్రెండా? మా ఫ్రెండ్ పోతే పో, అయితే ఏంది?
బయటికి పోతున్నాం రా ఇద్దరం, బయటికి పోతున్నాం, బయటికి పోతున్నాం రా ఇద్దరం, బయటికి పోతున్నాం.
అరే పోవే, ఒక అమ్మాయితో ఒక అమ్మాయి పోతే ఏమైతుంది? వాళ్ళు టీం పెట్టుకున్నారు కదా వాళ్ళు.
అమ్మాయి కాదురా, అబ్బాయితోని.
అబ్బాయితోట? నా ఫ్రెండ్ ఎవడు ఉన్నాడు అబ్బాయి?
అబ్బా ముద్దు పెట్టకు, ఫోన్ మాట్లాడుతున్నా.
ఉన్నాడు అబ్బాయి.
అబ్బా ముద్దు పెట్టకు, ఫోన్ మాట్లాడుతున్నా.
గది ఇప్పుడు మొదలవుద్ది చూడు.
ఏంటిది ఏంటిది? ముద్దా?
హలో హలో,
ఆ, ముద్దేంది ముద్దు?
బయటికి వెళ్తున్నా. ముద్దు కాదురా, ఇగో ఇది దోమ కుట్టింది, కుట్టకు అని మాట్లాడుతున్నా అంటున్నా అంతే.
తమాషాలు ఎంగుతున్నావా?
అబ్బా పెట్టకురా, ఉండు.
పనులున్నా అని చెప్తే ఫోన్ తమాషాలు ఎంగుతున్నావా?
అబ్బా పెట్టకురా, ఉండు.
పనులున్నా అని చెప్తే ఫోన్
కాపలలేదులే కలలది ఆగని దూకుడే.
ఆ?
పనులున్నా అని ఫోన్ చేసి ఏంది చెప్పు, మ్యాటర్ ఏంది చెప్పు ఇప్పుడు, ఏంది చెప్పు, మ్యాటర్ ఏంది చెప్పు ఇప్పుడు.
ఆ, ఆ.
నా ఇష్ట సుకుడా నడుమిస్తా నీకే నలుగే పెట్టుకోవా.
అగో బయటకు పోతున్నావు.
అరే పొండే, కానీ నా ఫ్రెండ్ బాయ్ ఎవడు?
ఎవరు తెలియదా నీకు? నీ ఫ్రెండేరా.
నా ఫ్రెండ్ అంటే ఎవరు చెప్పు, ఫస్ట్ పేరు చెప్పారు, అదో పేరే లేదు ఆయనకు.
ఆయనకు పేరా అది అనిల్, తెలియదా? నీ ఫ్రెండేగా.
అనిలా? ఆ, అయితే
ఏ ఉండు పోదాము.
ఎటు పోదాం, ఏంది కథ ఏంది?
పోతున్నా అంటుంటే నీకు చెప్పనీకే ఫోన్ చేసిన. బయటికి పోతున్నాం, పార్క్కి వెళ్దాం అనుకుంటున్నాం, సినిమా కనో పార్క్ పోతాం.
వానితో నువ్వేంది పార్క్ పోయేది?
నువ్వు నిన్ను తీసుకెళ్ళమంటే తీసుకెళ్తూ పోతలేవు కదా, తీసుకుపోతలేవు కదా నన్ను.
ఆ, అవును మరి, ఇక రోజు అదే పని, రోజు తీసుకుంటా తిరుక్కుంటా అటు ఇటు ఒకటేనా?
ఏ పుట్టక బేము, ఏ పుట్టక బేము. హలో,
ఏంటిది? ఆ, ఏమన్నావు ఇంతకుముందు?
ఏం అనలేదు ఆయన, ఏమంటారు ముద్దు పెడుతుంటే పెట్టొద్దు అని చెప్తున్నా.
ఆ, వాడిని ఇంకెందుకు ముద్దు పెడతాడు? వానికోసారి ఫోని, వానికోసారి ఫోని.
ఆయన మాట్లాడంట, ఆయన సిగ్గంట, మీ ఫ్రెండే కదా.
వాని గుద్ద ఆలుతుంది, నీ గుద్ద ఆలుతుంది ఎప్పుడు, గుద్ద ఆలుతుంది, నీ గుద్ద ఆలుతుంది ఎప్పుడు. ఇప్పుడు ఏంది, ఏమన్నా వీడియో కొడుతురా లేకుంటే ఏంది?
ఎందుకు బా వీడియో కాదు బావా, వీడియో ఎందుకు వస్తాను?
వీడియో ఎందుకు ఫస్ట్ అన్న కాదే.
ఛీ, వీడియో ఎందుకు పెడతాను బావా అంటున్నా.
ఆ, మరి వాడు నీతోటి ఎందుకు వస్తాడు? నువ్వు ఫోన్ చేసుడు ఏంది? నేను పనిలో ఉన్న వేరే అన్న వాళ్ళ దగ్గర ఉన్నా అని చెప్పినా కూడా ఇంత సొల్లు పెడుతున్నావు.
సొల్లు పెడుతున్నాను నేను. అరే నేను మంచిగా ఆగో, నేను బయటికి పోతున్నా బావా, నేను ఇట్లా పార్క్ కానీ సినిమాకి కానీ పోతున్నా అంటే నీకు సొల్లు అయిపోయిందా?
ఎవరెవరు పోయారు? ఎంతమంది పోయారు?
పోదాం ఉండురా, వెయిట్ వెయిట్, పోదాం ఉండురా, వెయిట్ వెయిట్.
ఎంతమంది పోయారు?
హలో,
ఏంది తమాషాలు చేస్తున్నావా? ఏం చేస్తున్నావు? వచ్చింది అనుకో అమ్మతోడు గోడకి దింగుతా చెప్తానా, గోడకి దింగుతా చెప్తానా?
చూసి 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 కలువై ఉన్నాలే శశివదన.
నిన్ను దెంగుతా చూసుకో.
ఏంది తమాషాలు దింగుతుర్రా మరి? ఎవడెవడు పోయిండో ఆడికి?
మేమిద్దరమే పోతాం. ఎందుకు అందరిని ఎట్లా తీసుకుపోతాం? నేను ఆయన పోతాం. ఆడికిడికి పోతాం.
పర్సనల్ గా పోతుర్రా?
పర్సనల్గా పోతాం, పబ్లిక్గా పోతాం.
సరే పోండి. ఏమన్నా క్యాబ్ బుక్ చేయమంటావా మరి? పోనీకి క్యాబ్ ఉందా?
ఎందుకో కార్ తీసుకొచ్చిందిలే, కార్లో పోతాం.
వానికి కారే లేదు, నీ గుద్ద వాలుగుతుంది ఎప్పుడు, గుద్ద వాలుగుతుంది ఎప్పుడు. కార్ బుక్ చేస్తున్నా, వీళ్ళ దగ్గరికి వస్తుంది పోండి. ఏడికి పోతారు?
ఓయోకి పోతున్నాం, ఓయోకి పోతున్నాం.
ఓయో కాదు, దాని అమ్మకు పోర్రి.
ఓ, పోతాం, ఓయోకి పోతాం మరి.
పోతే పో. వచ్చిన తర్వాత
పైసలు పంపు, పైసలు పంపే. 24 అవర్స్ కదా, ఎంత ఒక 5000 పైసలు పంపు మరి.
సరే, మా ఫ్రెండ్ గారిది ఉన్నది, ఆడికి పోర్రి, మీకు చెప్తాడు వాడు.
వాడు చెప్తాడా?
ఆ. వాడు వస్తుండేమో నీతోటి, వాడు వస్తుండేమో నీతోటి.
అబ్బ, ముద్దు పెట్టకురా, అబ్బ, ముద్దు పెట్టకురా.
ఏంటిది?
ఈయన ముద్దు పెడుతున్నాడు బావా ఘోరంగా, ఈయన ముద్దు పెడుతున్నాడు బావా ఘోరంగా.
దసకుడా నడుమిస్తా నీకే నలుగే పెట్టుకోవా.
పెడతాడు పెడతాడు, ముద్దు పెడతాడు, తమాషాలు కూడా దింగుతాడు. ఇప్పుడు వచ్చిన తర్వాత నీ బద్దలు వలుగుతాయి.
ఏతులా ఆయన అంత మంచి, ఎంత రొమాంటిక్ చూసుకున్నాడు తెలుసా నన్ను.
ఏతులేదు.
అంటే ఎంత కేరింగ్, రొమాంటిక్ ఈయన దగ్గరనే చూసిన. నువ్వు ఉన్నావు బేవర్ సోడా.
సరే, వాంతడే పో మళ్ళా, నాతోటి ఎందుకుంటాను?
అవునా, సర్లే ఒక 10,000 కొట్టు, ఓయో పోతాం.
రొమాంటిక్ గా చూస్తుండేమోనే వాని కొట్టు మన 10,000. ఒకసారి వానికి ఫోన్ ఇయ్యి.
ఆయన మాట్లాడంట.
ఒకసారి నేను చెప్తే ఒకసారి.
ఏమని చెప్తావు? నేను ఇయ్యను ఆయనకు ఫోన్ అట్లా.
ఒకసారి వానికి తమాషాలు దింగకు, ఇంకో 10 నిమిషాలలో విల్లా కాడికి వస్తా, ఒకసారి ఫోన్ ఇయ్యి.
సర్లే నీకు వీడియో కాల్ చేస్తాం తీ ఓయోకి పోయినాక, వీడియో కాల్ చేస్తాం తీ ఓయోకి పోయినాక.
కోరామీసం నేను కొంటే సరసం నువ్వు.
వీడియో కాలా?
ఆ.
ఓర్ని పిచ్చి ముఖం దానా, తమాషాలు దెంగకూరి. ఏడున్నారు, ఏం చేస్తుర్రు?
ఓయోకి పోతున్నాం బావా, నేను ఎన్నిసార్లు చెప్పినా ఓయో పోతున్నాం. 10,000 ఫోన్ పే చేయి.
ఒకసారి వానికి ఫోన్ ఇయ్యి, వానికి ఫోన్ ఇయ్యి ఒకసారి.
అంటే ఆయన మాట్లాడితేనే వింటాం, ఆయన ముద్దు. అంటే ఆయన మాట్లాడితేనే వింటాం, ఆయన ముద్దు.
DJ. DJ.
అగో ఆయన ముద్దులు పెట్టేస్తున్నాడు, పెడుతున్నాడు, వినిపిస్తలే ముద్దులు.
అరే ఓ అరే, అరే ఓ అరే, ఏంద్రా ఏం చేస్తుర్రా? మాట్లాడు రే. హలో.
మాట్లాడంట ఆయన. ఆయన మాట్లాడంట, ముద్దులు పెడుతున్నాడు.
ఇప్పుడు ఏడున్నాడు? వీళ్ళ దగ్గర ఉన్నారా? ఏడున్నారు?
ఓయోకి పోతున్నాం, ఓయోకి పోతున్నాం.
పూల ఘుమ ఘుమ చేరని.
ఏంది తమాషాలు దింగుతురా? వానికి ఒకసారి ఫోన్ ఇయ్యి, నువ్వు ఫోన్ ఇయ్యి ఫస్ట్.
ఏంటి ఇచ్చేది? అబ్బ పెట్టకే ముద్దు, పెట్టకే ముద్దు.
ఓరోరి యోగి నన్న మిలైరో.
ఆ పెడతాడు పెడతాడు, బాగా పెడతాడు. ఆగు ఒకసారి ఆయన ఫోన్ ఇయ్యను.
బాగా పెడతాడనే పెట్టిన ఓయో పోతా అంటుంది.
మరి ఫోన్ ఎందుకు కట్ చేయ, డిస్టర్బెన్స్ ఎందుకు మనకి మధ్యలో?
అవో మా ఇగో మా బేబీకి డిస్టర్బెన్స్ అవుతుంది అంటే.
అరే ఏంద్ర, అరే ఎటు పోతురు? ఏంది ఏం తమాషాలు చేస్తుర్రా ఇద్దరు? తుర్రా ఇద్దరు?
ఓయో పోతున్నాం, ఓయో పోతున్నాం,
పెట్టకు పెట్టకు.
ఓయో ఓయో ఓయోకి వెళ్తున్నాం.
ఏంటిది? ఓయోకా?
ఉమ్.
ఇప్పుడు ఏడున్నారు ఎట్లా?
పైసలు తక్కువ పడ్డాయి, పైసలు కొట్టొచ్చుగా.
వీళ్ళ దగ్గర ఉన్నారా? ఏడున్నారు?
మేము బయట ఉన్నాం,
బయటనే అయ్యా, ఏడా అని అడుగుతున్నా నేను.
ఓయో బయటే ఉన్నాం. పైసలు తక్కువ పడ్డాయి, పైసలు కొడతావేమో అని ఫోన్ చేయించా.
పైసలు ఎందుకు? పైసలు ఎందుకు?
పెట్టు ముద్దే పెట్టు, ముద్దు మీద ముద్దే పెట్టు.
అమ్మ పెట్టక, ముద్దు పెడుతున్నా ఆగు.
అరే మీరు వీడియోలో వచ్చింది ఏదో ఒక వీడియో కొట్టాను రా బాబు, కంటెంట్ ఇవ్వాలి. చాలా కట్టిది. అరే వీడియోలో వచ్చింది మిమ్మల్ని ఏదో ఒక వీడియో తీసుకోండి, పబ్లిక్ చూపెట్టుకోరు అని చెప్పిన, ఇలాంటి తమాషాలు చేయమని చెప్పలే.
మొట్ట ఏంటి మేము మంచిగా ఓయోకి పోదాం అనుకుంటే ముడ్డాల పంచాయతీలు మాకు ఇవా? అంటే ముడ్డాల పంచాయతీలు మాకు ఇవా? నాయే పెట్టకు బే, నాయే పెట్టకు బే.
ఓ హలో,
చెప్ ఏంది బే నీ లొల్లేంది చెప్పు నాకు.
ఇప్పుడు నేను రావాలి.
పంచాయతీ డిస్టర్బెన్స్ అవుతుంది మాకు, పైసలు కొట్టాలే చెప్పు.
నేను పైసలు ఇస్తున్నా, వస్తున్నా.
ఏ అయితే లేదు, బంద్ చేయి ఫోన్, బంద్ చేయి ఫస్ట్, పోదాం మనం.
కొట్టా, నేను బరాబరి కొట్టా.
ఆగు బేబీ, బంద్ చేస్తే ఇగో పైసలు కొడుతులే ఇటు బాడుకోకూడదు.
మనం పోదాం బా.
పైసలు కొట్టే కొడతావా కొట్టవా చెప్పు ఒక మాట. సొల్లు నాకు వద్దు.
నేను వస్తున్నావు, నేను క్యాష్ ఇస్తా, వస్తున్నావు. 10 minutes అంతే, ఒక 10 minutes.
ఏం చేయక
అప్పులోపు అయిపోద్ది మాది.
ఏ ఏంది, ఏమైపోతుంది?
ఓయోలో పోయి కూడా వస్తాం మేము అప్పులోపు.
అదే నేను వస్తున్నా రా బాబు, వస్తున్నా. వచ్చిన తర్వాత మీకు చెప్తా ఏంది, ఏం చేస్తుర్రు, ఏం కథ.
సరే జల్దీ రా మరి, తీసుకొని విల్లాలో దింపు.
సరే వస్తున్నా నేను, వేరే కాడ ఉన్న అన్న వాళ్ళ దగ్గర, ఇగో అక్కడ పని వదులుకొని మరి వస్తున్నావు.
ఏం బీకని వస్తున్నావు?
అదే వచ్చిన తర్వాత చెప్తా.
అరే మాకు ప్రైవసీ కావాలరా. నువ్వు ఇన్ని రోజులు మాకు చుట్టుపక్కల ఉంటే మాకు ప్రైవసీ లేక ఈ రోజు పోతున్నాం ఓయోకి, మళ్ళీ ఊపుకుంటూ వస్తావా ఈ రోజునే బాడుకో.
అదే మా చెప్తున్నా కదా, వచ్చిన తర్వాత చెప్తా.
మా ఎవరు నీకు మా?
సరే సారీ, 10 minutes లో కాల్ చేసా.
ఏ అవసరం లేదు ఇప్పుడు నువ్వు పైసలు కొట్టి మేము ఓయో పోతాం. ఏ అవసరం లేదు ఇప్పుడు నువ్వు పైసలు కొట్టి మేము ఓయో పోతాం,
10 minutes లో ఇప్పుడు నీ ముంగట ఉంటుంది చూడు.
ఓయో పోతాం. కట్ చేసిండు.